తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్ కార్యక్రమానికి ఆహ్వానిస్తూ రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్, చొప్పదండి ఎమ్మెల్యే డీసీసీ అధ్యక్షులు మేడిపల్లి సత్యం, మానకొండూరు ఎమ్మెల్యే డాక్టర్ కవ్వంపల్లి సత్యనారాయణ తదితరులు కేంద్ర మంత్రి బండి సంజయ్ని కలిసి ఆహ్వాన పత్రిక అందించారు. ఈ సందర్భంగా మంత్రి పొన్నం ప్రభాకర్ మీడియాతో మాట్లాడుతూ తెలంగాణ రైజింగ్ గ్లోబల్ సమ్మిట్కు కేంద్ర మంత్రి బండి సంజయ్ని మేము ఆహ్వానించామన్నారు. రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు అభివృద్ధిలో భాగస్వామ్యం కావాలన్నారు. రైజింగ్ 2040 విజన్తో భారతదేశంలో తెలంగాణను అగ్రగామిగా నిలుపుతామన్నారు. పెట్టుబడులు, ఇండస్ట్రియల్ గ్రోత్ తెలంగాణ సమ్మిట్ ద్వారా సాధిస్తామని అన్నారు. గత 10 ఏళ్లలో తెలంగాణ ఆర్థికంగా వెనుకబడిందన్నారు. తెలంగాణకు కేంద్రం అభివృద్ధి విషయంలో సహకరించాలని కోరారు. కేంద్రము పక్క రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ఎక్కువ నిధులు ఇస్తుందన్నారు. కేంద్రం అన్ని రాష్ట్రాలను సమానంగా చూడాలని, సాయి ఈశ్వర్ మృతి దురదృష్టకరమని అన్నారు. ఇలాంటి బలిదానాలు ఎవరూ చేసుకోవద్దన్నారు. సాయి ఈశ్వర్ కుటుంబాన్ని ప్రభుత్వం ద్వారా ఆదుకుంటామన్నారు. బీసీ కులగణనకు కట్టుబడి ఉన్నామన్నారు. 50% రిజర్వేషన్ దాటరాదన్న కృష్ణమూర్తి కేసును కూడా సుప్రీంకోర్టులో సవాలు చేయబోతున్నామన్నారు. బలహీన వర్గాల సోషల్ జస్టిస్ విషయంలో కాంగ్రెస్ పార్టీ ఛాంపియన్. ఎవరు ప్రేరేపించినా మీరు బలిపశువులు కావద్దన్నారు. తప్పనిసరి పరిస్థితుల్లో గ్రామ పంచాయతీ ఎన్నికలకి పోతున్నామన్నారు. గ్రామ పంచాయతీ ఎన్నిక నిర్వహించబడడం అంటే రిజర్వేషన్లకు వ్యతిరేకమని కాదని, కేంద్రం మీద అందరం కలిసి బీసీ రిజర్వేషన్ కోసం కొట్లాడదామన్నారు. చలో ఢిల్లీ కార్యక్రమంలో కేంద్ర ప్రభుత్వం దద్దరిల్లేలా 50% కోట ఎత్తివేసేలా ఉద్యమించాలని పిలుపునిచ్చారు.
దేశంలో ఉన్నటువంటి ప్రధానమంత్రి గారితో సహా రాష్ట్రంలో ఉన్నటువంటి వివిధ రాష్ట్రాల ముఖ్యమంత్రుల్ని, కేంద్ర మంత్రుల్ని ఆహ్వానించే భాగంగా ప్రభుత్వం పక్షాన నేను, గౌరవ శాసనసభ్యులు అందరం కలిసి కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి bandi sanjay గారికి ఈరోజు ప్రభుత్వం పక్షాన ఆహ్వానం చేయడం జరిగింది. ఈరోజు భారతదేశం అభివృద్ధి ముందుకు పోవాలనే తలంపు ఉంటే అందులో తెలంగాణ కూడా ఒక భాగస్వామి. 3 ట్రిలియన్స్ టార్గెట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో ఒక భారత్ ఫ్యూచర్ సిటీతో పాటుగా అన్ని రంగాలు ఇంక్లూజివ్ గ్రోత్ ఉండడానికి సంబంధించినటువంటి ప్రణాళికలతోటి ఒక డాక్యుమెంట్ చేసుకొని ముందుకు పోయే సందర్భంలో రాజకీయాలకు అతీతంగా అన్ని పార్టీలు, కేంద్ర ప్రభుత్వము సహకారం ఉండాలనే ఆలోచనతోటి గౌరవ ముఖ్యమంత్రి గారు ఈరోజు గౌరవ ప్రధానమంత్రి గారిని, ప్రధాన ప్రతిపక్ష నాయకుడు రాహుల్ గాంధీ గారితో సహా కేంద్ర మంత్రులు అందరినీ కలిసి రావడం జరిగింది. సహచర మంత్రులు, చాలా రాష్ట్రాల ముఖ్యమంత్రులు కూడా కలుస్తూ ఉన్నారు. మా ఉద్దేశం తెలంగాణ భవిష్యత్తును అబ్దుల్ కలాం ఆజాద్ గారు చెప్పినట్టు కలలు కనాలి, వాటిని నిజం చేసుకోవడానికి శ్రమపడాలి. మేము 2047 డాక్యుమెంట్ను వాస్తవికానికి దగ్గరగా శ్రమపడి మనందరం కలిసి ఐక్యంగా తెలంగాణ నినాదం ఏ విధంగానైతే ఉందో ఆ విధంగా చేసుకున్నట్టయితే తప్పకుండా సాధిస్తామనేటువంటి విశ్వాసం కొద్దీ ముఖ్యమంత్రి గారు స్వయంగా పర్యవేక్షణ చేస్తూ గౌరవ మంత్రులందరూ కూడా స్వయంగా భాగస్వామ్యం తీసుకుంటూ ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. కాబట్టి.